ప్రముఖ choreographer jani master వివాదం టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారిన సంగతి తెలిసిందే. ఆయనపై ఓ లేడీ కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. జానీ మాస్టర్ తనపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడంటూ, అలానే అత్యాచారం కూడా చేశాడంటూ సదరు యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. ఈ క్రమంలోనే శుక్రవారం జానీ మాస్టర్ను గోవాలో అరెస్ట్ చేశారు. అనంతరం హైదరాబాద్కు తీసుకొచ్చి ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచారు. ఈ క్రమంలోనే కోర్టు జానీ మాస్టర్కు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. దీంతో జానీని పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. ఇదిలా ఉంటే ఇష్యూలో జానీ మాస్టర్ భార్యపై కూడా బాధితురాలు ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే జానీ మాస్టర్ కేసులో మరో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. జానీ మాస్టర్ భార్య ఆయేషాపై మరో కేసు కూడా నమోదైంది. కొన్ని రోజుల క్రితం జానీ మాస్టర్ కేసులో బాధితురాలు మొదట ఆయన భార్య ఆయేషాపై కూడా ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. మతం మారి తన భర్తను పెళ్లి చేసుకోవాలని ఆయేషా తనని వేధించేదని, పలుమార్లు దాడి కూడా చేసి బెదిరించేదే అని సదరు యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. ఈ క్రమంలోనే మరోసారి ఆయేషాపై మరో కేసు నమోదైనట్లు తెలుస్తోంది. జానీ భార్య ఆయేషా తాజాగా బాధితురాలి ఇంటికి వెళ్లి ఆమెపై దాడి చేసేందుకు ప్రయత్నించిందని సమాచారం. ఈ కారణంతోనే జానీ మాస్టర్ భార్యపై మరో కేసు నమోదు చేయడానికి పోలీసులు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఆమెతో పాటు మరో ఇద్దరిని కూడా పోలీసులు అరెస్ట్ చేసేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఈ న్యూస్కి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మరోవైపు జానీ మాస్టర్ను 10 రోజుల కస్టడీకి కోరుతూ పిటిషన్ వేసేందుకు పోలీసులు రెడీ అవుతున్నారని తెలుస్తోంది. ఇదిలా ఉంటే జానీ మాస్టర్ ఇష్యూలో అతడి భార్య ఆయేషా కూడా వార్తల్లో నిలిచింది. ఇక జానీ మాస్టర్ భార్య ఓ మీడియా ఛానల్తో మాట్లాడుతూ సంచలన కామెంట్స్ చేసింది. 16 ఏళ్ల వయసులో రేప్ చేశాడని ఆ అమ్మాయి అంటోంది. దీనికి ప్రూఫ్ ఏంటి అని ఆయేషా ప్రశ్నించింది. ఇన్నేళ్లుగా ఎందుకు బయటకు రాలేదు, ఇప్పుడు ఎందుకు లైంగిక ఆరోపణలు చేస్తోంది ఆమె ప్రశ్నించింది. ఇది తప్పుడు కేసని, కానీ పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారని చెప్పుకొచ్చింది. జానీ మాస్టర్ పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్నారని, కొందరు ఓర్వలేకనే తొక్కేయాలని చూస్తున్నారంటూ తెలిపింది. జానీ మాస్టర్ ఆ అమ్మాయికి చేసిన మంచి ఈరోజు శాపంగా మారిందని తెలిపింది. జానీ మాస్టర్ విషయంలో పెద్ద కుట్ర జరుగుతుందంటూ ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలా జానీ మాస్టర్ వివాదంలో ఆయన కంటే ఎక్కువ ఆయేషా అనే వార్తలు నిలుస్తున్నారు. ఇక జానీ మాస్టర్ విషయానికి వస్తే ఆయన ప్రస్తుతం చంచల్గూడ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. మొత్తంగా జానీ మాస్టర్ కేసులో రోజుకో కొత్త విషయం అయితే వెలుగులోకి వస్తోంది. మరి జానీ మాస్టర్ భార్యపై మరో ఫిర్యాదు రావడంపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.